భగవంతుణ్ణి చేరుకోవాలి అంటే surrendering is one of the most crucial part. ఎంతసేపు ఆ సరెండరింగ్ పార్ట్ అనేది మనకి శ్రీకృష్ణుడికి అసలు చాలామంది సరెండర్ అయిపోయారు. వాళ్ళు డివోషన్లోకి వెళ్ళి ఆ ఎక్స్టసీని ఎక్స్పీరియన్స్ చేశారు కదా. ఇప్పుడు సరెండరింగ్ అనేది కూడా చాలా కష్టం. నేను అనేది మధ్యలో ఎక్కడో ఒక చోట వస్తుంది. అసలు how to surrender fully?
మనకి ఈ స్టోరీ వినే ఉంటారు చాలామంది భక్తులు. ఒక గురువుగారు శిష్యుని అడుగుతారనమాట, నువ్వు వైకుంఠానికి ఎప్పుడు వెళ్తావు అని అంటే, నేను పోతే నేను పోతా అని అంటారనమాట. అంటే నేను అనే భావన పోతే నేను వెళ్తాను అక్కడికి అని అంటారనమాట.
నేను వెళ్తాను.
I and mind consciousness తీసేయాలి మనం. సరెండరింగ్ అంటే కృష్ణుడు easy, he make it very easy. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. నువ్వు ఏదైతే ధర్మం అనుకుంటున్నావో దాన్ని విడిచిపెట్టు, నా యొక్క శరణంలోకి రా. How can we understand surrender అంటే ఇంత పెద్ద వర్డ్ ప్రభు? ఆత్మార్పణం, ఫుల్ సరెండర్, ఇవి వినడానికి పెద్దగా ఉంటాయి కానీ ఈజీగా సరెండర్ అంటే ఏంటో తెలుసా అండి మన జీవితంలో? బిఫోర్ we do anything ఆలోచించాలి, ఇది కృష్ణుడికి నచ్చుతుందా, ఇది భగవంతుడికి నచ్చుతుందా, మన గురువుకి నచ్చుతుందా, ఆయన చెప్పింది మనం చేస్తున్నామా, ఆయన చెప్పంది మనం చేయకుండా ఉండటం, ఆయన చెప్పిన మార్గంలో నడవటం, ఇదే సరెండర్ అంటే.
ఓకే.
అయ్యా నేను నీ వాణ్ణి, నువ్వు చెప్పినట్టుగా నేనుంటా. ఇప్పుడు మీరు ఎప్పుడైనా పపెట్ షో చూసారా? పపెట్ అంటే ఏంటి?
వేళ్ళతో ఆడిస్తూ ఉంటారు కదా.
ఎలా అయితే పైన వాడు ఆడిస్తారో కింద అలా నాస్తారు. సో ప్రభుపాదుల వారు జలదూతలో వెళ్తూ ఇలా అంటారనమాట, నచావు నచావు ప్రభు అని అంటారు. కృష్ణ నువ్వు ఎలా నన్ను డాన్స్ చేస్తే అలా నేను డాన్స్ చేస్తాను.
హమ్ నాచితే.
ఇప్పుడు 70 సంవత్సరాల వయసులో ఉన్నవాడిని నన్ను తీసుకెళ్తున్నావు, నాకు తెలియని ప్రదేశంలో ఎవ్వరు పరిచయం లేరు, నువ్వేం చేస్తా చేస్తా అని ఆ సరెండర్ చూపించారు. కాబట్టి ప్రపంచం మొత్తం 108 ఆలయాలు, 10,000 మందికి పైగా భక్తులు, మొత్తం ప్రపంచం మొత్తం ఒక కృష్ణ భక్తి సునామీ ముంచేసిందనమాట అందరికీ.
కరెక్ట్.
ఎందుకంటే ఆయనకుండే సరెండర్.
రైట్.
కాబట్టి when we surrender, చాలామంది ఏమనుకుంటారు సరెండర్ అంటే వి మన ఫ్రీడమ్ ఫినిష్ అయిపోతుంది అని పోయింది.
త్యాగం చేసేయటం అని అనుకుంటారు.
కాదు, సరెండర్ అంటే you are giving yourselves in a person who can take care of you millions of times better than you. అది సరెండర్ అంటే.
Okay. So to quit this interview, finally one thing, ISKCON temple ఏదైతే స్ప్రెడ్ చేస్తుందో అక్రాస్ the world spread చేస్తుంది. అండ్ బయట ఫారిన్ కంట్రీస్ నుండి కూడా చాలామంది ఇస్కాన్ ఫాలోవర్స్ ఉన్నారు. అండ్ వాళ్ళందరూ కూడా ఈ ఆశ్రమాస్కి రావటం, డివోషన్ని స్ప్రెడ్ చేయటం, వాళ్ళు సాత్వికమైన లైఫ్ స్టైల్లోకి రావడం చూస్తున్నారు కదా. సో ఇప్పుడు ఇండియాలో ఇంకా సరికొత్తగా ఇంకా ఏదైనా స్ప్రెడ్ చేస్తుందా? Any other temples and what is the future programs of ISKCON?
We have many projects going on. ప్రపంచంలోనే అత్యంత పెద్ద ఆలయం మాయాపూర్ అనే ప్రదేశంలో శ్రీ చైతన్య మహాప్రభు ఆవిర్భవించిన ప్రదేశం అన్నమాట. International Society for Krishna Consciousness యొక్క హెడ్ క్వార్టర్స్ అక్కడ ఉంది. రేపు మేము అక్కడికే వెళ్ళేది.
Okay.
అక్కడ ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయాన్ని కట్టబోతున్నారనమాట. వేదిక్ ప్లానిటోరియం అక్కడ తయారు చేయబోతున్నారంటే మన శాస్త్రాల ప్రకారంగా అసలు ఎలా ఉంటుంది యూనివర్స్ అని అక్కడ డిపిక్ట్ చేయబోతున్నారు 3D రూపంలో.
Okay.
It's a very wonderful project. ఇంకొక నాకు తెలిసి 1-2 ఇయర్స్లో ఓపెన్ అవ్వాలి. So that is one very big project which is going on. కురుక్షేత్రంలో ఆలయం రెడీ అవుతుంది. One of the most beautiful ప్రాజెక్ట్స్గా కురుక్షేత్రంలో కృష్ణుడు దగ్గర ఒక అద్భుతమైన రథాన్ రూపంలో ఆలయం మొదలవుతుందన్నమాట. దాంతోపాటు it's not only temple construction.
Okay.
ISKCON temple ఏదో దేవుడి దగ్గరికి వెళ్ళామా, పూజ అర్చన చేసుకున్నామా కాదు. It's mostly educational centric. ఎవరికైతే ఇప్పుడు ఏ టెంపుల్కైనా వెళ్ళండి, there is a place where you can ask your questions. మన ఆన్సర్స్ తెచ్చుకోవటం, మనం మంచిగా భక్తిలో ముందుకెళ్ళడానికి we have all facilities and we have also Gita distribution. దాంతోపాటు ప్రసాదం కొన్ని లక్షల మందికి ప్రసాద వితరణ. ISKCON is not only a spiritual organization but also doing lot of spiritual service. అందరికీ ప్రసాద వితరణ. And we have Bhaktivedanta Hospital in Mumbai doing great services all around. So అటు సోషల్ ఫ్రంట్గా, ఇటు స్పిరిచువల్ ఫ్రంట్గా, ఎడ్యుకేషనల్ ఫ్రంట్గా అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నాం. అందరం కలిస్తే ఇంకా బాగా చేయొచ్చు.